నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సొంత ఎమ్మెల్యేల తిరుగుబాటు మామూలుగా లేకపోయింది. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2 సంవత్సరాలుగా ఏ నియోజకవర్గంలో అభివృద్ధి బాటల వైపు ఏం చేయాలన్నా కూడా, ఏ వర్క్ అన్నా శాంక్షన్ చేయాలన్నా కూడా, ఏ వర్క్ అయినా శంకుస్థాపన చేయాలన్నా నియోజకవర్గాలకు ఒక్క రూపాయి కూడా నిధులు లేదు. ఆమ్దాన్ సృష్టించడం తెలియదు ఈ కాంగ్రెస్ పార్టీకి. కానీ వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకురావడం మాత్రమే తెలుస్తుంది ఈ ప్రభుత్వానికి అంటూ ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి ఎదురు తిరగడం జరిగింది. నిజానికి రేవంత్ రెడ్డి చేస్తున్న తీరును బట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కుప్పకూలిపోయేటట్టుంది. ఆ ఎదురు తిరిగిన ఎమ్మెల్యే ఎవరు, ఈ కథ ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1 లక్ష 2 లక్షల పని కూడా చేయలేకపోతున్నాం. ముఖ్యమంత్రి సొంత జిల్లా పాలమూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే Yonnam Srinivas Reddy పెళ్లిళ్లకు పేరింటాలకు పోవడం తప్ప 2 ఏండ్ల నుండి గ్రామాలలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. వీళ్ళు కూడా ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గ్రామాల పట్టి ఆ ఊర్ల వంటి వెళ్ళినా కూడా వీళ్ళను చీపుర్లతోటి తరుముతున్నారు. చీపుర్లతోటి చేతిలో ఏ దొరికితే దాంతో తరుముతూ ఉన్నారు. దేనికోసం? నియోజకవర్గాల్లో కానీ గ్రామాల్లో కానీ రూపాయి పావల పని కూడా చక్కగా చేయట్లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. పావల పని కూడా చక్కగా చేయట్లేదు. అయితే ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పార్టీ పైన తిరగబడ్డారు. మరి శ్రీనివాస్ రెడ్డి గారు ఏమన్నారు, ఆయన నోటి ద్వారా ఒకసారి వినుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
మేము ఇప్పుడు గ్రామాల్లోకి పోతా ఉంటే 1 లక్ష పని, 2 లక్షల రూపాయలది 2 లక్షల రూపాయల పని కూడా మేము చేయలేకపోతా ఉన్నాం. ఈరోజు నిజంగా ఇప్పుడు పైన ఉన్న మంత్రివర్గం కానీ పెద్దలు కానీ కూర్చొని ఆలోచిస్తే ఎమ్మెల్యేలు గ్రామాలకు పోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే పోయి చేసేది ఏం లేదు. పెళ్లిళ్లకు, పేరంటాలకు, శుభకార్యాలకు, చావులకు పోవడం తప్ప ఈ గ్రామానికి పోయి నేను ఈ ఫండ్ శాంక్షన్ చేస్తున్నా పని చేయండి అని చెప్పే సాహసం ఎమ్మెల్యేలు చేయలేకపోతా ఉన్నారు.
ఒక ఎమ్మెల్యేగా తన ఆవేదన చెప్పుకున్నాడు. మేము పెళ్ళిళ్ళకు, పేరంటాలకు, లేకుంటే ఎవరైనా చనిపోతే అక్కడికి వెళ్ళడం తప్ప మేము ఏమి చేయలేకపోతున్నాము. కాంగ్రెస్ పార్టీ అనేది నిధులు ఇవ్వలేని పరిస్థితి, 1 లక్ష 2 లక్షల ఎటువంటి శంకుస్థాపన కూడా చేయడం లేదనుకుంటూ ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే బాధపడుతున్న తీరు. ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, ఈ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ప్రతి కాంగ్రెస్ ఎమ్మెల్యే బాధపడుతున్న తీరు అదే. వీళ్ళు సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారో తెలుసా? జస్ట్ వాళ్ళ సోషల్ మీడియాలలో ఏదో ఒక పోస్టులు పెట్టేసి, ఒక పోస్టర్ పెట్టేసి భారీ నిధులు, వరదల్లో నిధులు, ముంచుకొచ్చిన నిధులు అనుకుంటూ పెడుతున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి బాటలు లేవు. ఉన్న రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి, రైతు బంధు ఆగమైపోయింది, రుణమాఫీ ఊసిపోయింది, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారెంటీలు జాడ లేకుండా పోయినాయని చదువుకోవాల్సి వస్తుంది ఈరోజు వ్యవహారం అంతా. ఎక్కడ కూడా చూసుకోవాలి మీరు, ఎక్కడైనా ఏ ఊర్లో అయినా kcr ప్రభుత్వంలో, brs పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రమే రోడ్లు అభివృద్ధులు అవుపడ్డాయి తప్ప అన్ని విధాలుగా ఏ గ్రామ సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేకుంటే ఉద్యోగాలు కానీ, లేకుంటే ఆ భూమి లేని వారికి భూమి కానీ, ఏ నానా రకాలుగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అటువంటి వాటిపైన ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకపోవడం ఘోరం. అందులోనూ ఎమ్మెల్యేలు ఎదురు తిరగడం రేవంత్ రెడ్డి వైఫల్యం అని చెప్పుకోవాలి. అందుకనే మల్లికార్జున్ ఖార్గే గారు పదే పదే చెప్పారు, రేవంత్ రెడ్డి దోచుకోవడం మీద ఉన్న శ్రద్ధ కాస్త తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద పెట్టు, ఎమ్మెల్యేల మీద పెట్టు, మంత్రులను గ్రిప్లో ఉంచుకొని మల్లికార్జున ఖార్గే చివాట్లు పెట్టి మరీ మంచి ఇన్స్పిరేషన్ తోటి తెలంగాణకు పంపించడం జరిగింది. అయితే ఈ Yonnam Srinivas Reddy గారు పాలమూరు అభివృద్ధి ఏం జరగలేదు, అసలు దానికి తగ్గట్టుగా congress ప్రభుత్వం congress బడ్జెట్ ఏం కేటాయించలేదు అనుకుంటూ ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఒక్క రాజగోపాల్ రెడ్డి తీసుకొచ్చిన ఎలిగేషన్ ఈరోజు రేవంత్ రెడ్డి పైన ప్రతి ఒక్కరు తిరగబడతా ఉన్నారు. ఒకటే ఎలిగేషన్ తీసుకొచ్చిండు. ఈరోజు ప్రభుత్వాలు మొత్తము ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ ప్రభుత్వం మీద తిరగబడతా ఉన్నారు. దీన్ని మించిన వైఫల్యం ఎక్కడుంటుంది? ఇక రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు లెక్కని చెప్పాలంటే.